హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మీ నరాల్లో పుష్కలంగా బలం రావడానికి నెంబర్ 1 టిప్ అనేది చెప్పబోతున్నాను. మీరు ఎక్కడెక్కడో ఎతకాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లోనే ఉంటుంది. కిరాణా షాపుల్లో, ప్రతి ఒక్క పల్లెటూరులో, మామూలైన ఒక చిన్న గ్రామంలో కూడా దొరికే వాటిని నేను చెప్పబోతున్నాను. అది ఆల్రెడీ మీకు తెలుసు, కానీ తినే విధానం ఎవరికి తెలియదండి. నిజంగా ఇది ఎన్ని రోజులు తినాలి, ఎవరెవరు తినాలి, ఎప్పుడెప్పుడు తినాలి, ఎలా తినాలి, అది తింటే ఏమేమి వస్తుంది, ఆ వచ్చిన దాంట్లో మనకేమి లాభాలు ఉంటాయి, ఫుల్ డీటెయిల్స్ ఎవ్వరు చెప్పని విధంగా ఈరోజు నేను చెప్పబోతున్నానండి. ఓకే, సో వీడియో అనేది కొంచెం లెంత్ కావచ్చు, చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కొంచెం వీడియో కింద నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడుతుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే కనపడదు, బెల్ బటన్ కనపడుతుంది. ఆ బెల్ బటన్ నల్లగా ఉందా లేదా, ఆ బెల్ బటన్కి 3 చుక్కలు ఉన్నాయా లేవా అని చూసుకోండి. కొంతమందికి నేను బయట తిరుగుతుంటే చాలామంది అడుగుతున్నారండి, ఈ మధ్య వీడియోలు రావట్లేవు, చేయట్లేవా, యూట్యూబ్లో మంచి మంచి వీడియోలు ఇంకా రావట్లేవు అని అడుగుతున్నారండి. దయచేసి ఒకసారి ఆన్ ఆఫ్ చేసుకోండి బెల్లుని. ఆన్ ఆఫ్ అంటే ఏం లేదండి, ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒకసారి బెల్ బటన్ కనిపిస్తే మాత్రం ఆ బెల్ను నొక్కండి. మళ్ళీ బెల్లు నొక్కగానే పైన మీకు చూపిస్తుంది అన్సబ్స్క్రైబరా సబ్స్క్రైబ్ అని. అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. బెల్ బటన్ని కంపల్సరీ నొక్కి ఉండేటట్టు బెల్ నల్లగా ఉందని చూసుకోండి. ఇది అందరికీ చెప్తున్నాను, చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. వీడియో చివరి దాకా చూసినట్లయితే మీకు వచ్చే కొత్త కొత్త వీడియోలు కూడా డైలీ మీకు వస్తాయండి. సగం దాకా చూసి వెళ్ళిపోతే మీకు రావు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మంచి టిప్స్ చెప్పబోతున్నాను. పల్లెటూరులో ఉండే అప్పటి ప్రకారమే నేను చెప్పబోతున్నాను. అప్పటి వాళ్ళని ఒకసారి మీరు చూసినట్లయితే కళ్ళు తిరిగి పడిపోతారు. మామూలు మామూలు ఎనర్జీ లేదు వాళ్ళకి. ఎందుకంటేనండి, వాళ్ళు తినేది మనం తినే ఆహారాలు కాదు. పిజ్జా, బర్గర్లు, ఓకేనా, చికెన్లు, మటన్లు, ఇలాంటి పాన్, గుట్కా ఇలాంటివన్నీ ఏం తినరండి వాళ్ళు, ఓకేనా. పెద్ద స్థానం కష్టం చేస్తారు. మళ్ళీ ఇప్పుడైనా మనం పెద్ద స్థానం ఏ పని లేకుండా లంగాలాగా తిరగడమో, లేదా ఏదో పని ఒక చిన్న చేసుకోవడమో, పడుకోవడం ఇలా చేస్తున్నాం. కానీ ఒళ్ళు పెంచుకోవడం, లేనిపోని రోగాలన్నీ తెచ్చుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ అప్పటి వాళ్ళు అలా చేసేవారండి. ఒంట్లో నుంచి ఏదైతే వాళ్ళు తింటారో వాళ్ళ తిండి కూడా అలాగనే ఉండేది. చెట్లు, పుట్లు, కాయలు అన్నీ తినేవి. కానీ ఆ తిన్న వాటిలో కూడా కొంచెం వ్యర్థ, అంటే మన శరీరానికి కొంచెం కొవ్వు పట్టే విధంగా వేసి ఉండేవి. ఇప్పుడు కూడా ఉన్నాయి. వాటిని కరగదీయడానికి పెద్ద స్థానం కష్టం చేస్తే వాళ్ళ ఒంట్లో అన్నా వెళ్ళిపోద్దండి. వేస్ట్ పదార్థం అంటే వెళ్ళిపోతుంది అన్నమాట. ఎలా ఉంటారండి, నల్లగా ఎంత దిట్టంగా ఉంటారండి అప్పటి వాళ్ళు. ఇప్పుడు ముసలోళ్ళని మీరు ఒక 20 సంవత్సరాలు, 22 సంవత్సరాల అబ్బాయిలు, ఇప్పుడు ఉన్న ముసలోళ్ళ తాతల్ని ఎవరైనా మీరు వాళ్ళు చేసినట్టు ఎవరైనా చేయగలుగుతారా? ఎవరు చేయలేరండి. మేమే చేయలేకపోతున్నాం మేము, మీరేం చేస్తారండి? మీరు ఖచ్చితంగా అలాంటి వారు అయి ఉంటే, లేదా అలాంటి వారు కాకుండా ఇంకా మీరు మాకంటే పెద్దవాళ్ళు అయి ఉంటే మాత్రం వీడియో చివరి దాకా చూడండి. మీరు ఎవరైనా కొంతమందికి చెప్పుకోలేని సమస్యల ద్వారా మీరు ఉన్నట్లయితే చాలా చక్కగా అయితే పనిచేస్తుంది మీకు, ఓకేనా? సో మరి ఎవరు తినాలనేసి నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ మనం అది ఏంటో మీకు చెప్తాను. ఇది వచ్చేసి వేరుశనగలండి. మీకు వేరుశనగలు అంటే ఇందులో వేరుశనగల్లో రెండు రకాలు ఉంటాయండి, ఓకేనా? అంటే మంచి శనగలు, అదేవిధంగా వేరుశనగలు. చూడండి, ఇవి వేరుశనగలు ఇలా ఉంటాయన్నమాట. ఇవి కాకుండా ఇలాంటి వాటే తీసుకొని అని చెప్పాను. ఇందులో గింజలు ఉంటాయి, వేరుశనగలు గింజలు ఉంటాయండి, పల్లీలు అన్నమాట, ఓకేనా? పల్లీలు. అయితే మీరు ఏం చేయాలంటేనండి, ఇవి తీసుకున్నా పర్వాలేదు, లేదా సపరేట్గా గింజలు తీసుకున్న పల్లీలు తీసుకున్నా పర్వాలేదు. కిరాణా షాపులో ఎవరైనా అమ్ముతారండి. పల్లెటూరులో నుంచి హై సిటీ నుంచి మామూలు పల్లెటూరుల దాకా ఇవి ఏదైతే మన ఇవి వేరుశనగలు ఉన్నాయి, దొరకని ఊరంటూ లేదన్నమాట. సో అంతకుముందు మన కొన్ని ఇన్స్టాగ్రామ్లో కానీ టిక్టాక్లో కానీ కొన్ని చూసే ఉంటారు మీరు, కచ్చా బాదం అనే పాట అనేది ఎంత సాంగ్స్ ఎంత హిట్ అయిపోయిందో. అది ఎందుకంటేనండి, ఇది బాదం పప్పుతో పోల్చుకుంటే ఇది విలేజ్ బాదం బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది దీన్ని తినే పద్ధతి తెలియదు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే అండి, ఇప్పుడు వాళ్ళు బాదం పప్పు బాగా బలం ఇస్తుంది తింటే, జీడిపప్పు బాదం పప్పు కలిపి తింటే కోళ్ళు కూడా బాగా బలుస్తున్నాయి. వాటిని కోడి పుంజుల్లో అదే వేస్తారు కాబట్టి కోడి పుంజులు బాగా బలుస్తున్నాయి, బాగా ఏదైతే జగడాలకు వెళ్ళిపోతాయి, ఓకేనా? సో అవి తింటే మనం కూడా వాళ్ళ లెక్క తయారవుతాం అనుకుంటాం, వాళ్ళ లెక్క కామండి మనం, ఓకే? మనం తినేది జీడిపప్పు అవి తింటే కూడా బాగానే ఉంటుంది, కానీ మీరు అంత రేటు పెట్టలేరు, అది తినాలన్నా మీకు వల్ల కాదు, ఎలా తినాలో తెలియదు, ఓకేనా? మీకు చాలా చక్కగా ఒక మంచి పద్ధతి చేసుకోవచ్చు. ఇది మాత్రం చాలా చీప్ అండ్ బెస్ట్, ఓకేనా? నేను జీడిపప్పు బాదం పప్పు మీకు 10% రిజల్ట్ ఇస్తే, ఇవి తింటే 9% ఇస్తుందండి. అదంటే దగ్గర దగ్గర 1% మాత్రమే తేడా, ఏదైతే వేరుశనగలకి ఏదైతే మనకు బాదంకి, ఓకేనా? 1% మాత్రమే తక్కువనండి, ఓకేనా? ఇది మళ్ళీ నేరుగా ఉంటుంది, రేట్ తక్కువ, బ్రహ్మాండంగా ఉంటుందండి. సో దీని పద్ధతి, తినే పద్ధతి అనేది చాలా మందికి తెలియదు అన్నమాట. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందండి. ఇది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది తినే పద్ధతి అనేది మీకు చెప్తాను, కొన్ని మీకు అర్థమయ్యే విధంగా చెప్తానండి, ఓకేనా? మనం తింటే మనకి ఏం వస్తుందో కూడా చెప్తాను, ఎలా తినాలి చెప్తాను, ఎవరెవరు తినాలని కూడా చెప్తానండి. కొంచెం ఓపికతోని మాత్రం మీరు తింటే బాగుంటుంది. ఒక్క నిమిషం ఆగండి. చూడండి, వేరుశనగలు తింటే మన నరాలకి బలం కోసం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంటే కొంతమందికి నరాలు అంటే చేతులు వణకడాలు, చాలా రకాలైతే నరాల్లో బలం లేకపోతే మాత్రం అన్ని రకాల సమస్యలు అనేది రావడం జరుగుతుంది. మనం ఏ బరువు మోయలేము, నడవలేము, ఓకేనా? ఇంకా చాలా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అసలు మనకు ఏదైతే మనం అసలు మనం కావాలి అనుకుంటున్నామో దానికైతే కొంచెం చాలా ఎఫెక్ట్ పడుతుందండి. మామూలు ఎఫెక్ట్ కాదు, చాలా ఎఫెక్ట్ పడుతుంది. మరి అలాంటప్పుడు మన శరీరంలో నరాలు అనేది మంచిగా బలంగా ఉంటేనే కదా నడవడానికైనా, మనం ఏదైనా బరువు మోతడానికైనా, పని చేయడానికైనా, మనం ఏదన్నా మనం సంతోషంలో ఉండడానికైనా నరాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మరి అటువంటి నరాలని మనం ఆ నరాల్లో కొంచెం చెత్త చెదారం పేరుకోపోతే అవి ఎందుకు పనిచేస్తాయని పనిచేయమన్నమాట. మరి అటువంటి వాటిని మనం క్లియర్ చేసుకోవడానికి బ్రహ్మాండమైన ఉపయోగపడి అయితే మనకు ఉన్నాయి వేరుశనగలు. వేరుశనగల్లో మీకు చాలా అద్భుతమైన ఫలితాలు ఇప్పుడు చెప్తాం చూడండి కొన్ని. వేరుశనగల్లో ఏమేమి పోషకాలు ఉంటాయో మనం చెప్దాం, చూసుకుందాం. ఫస్ట్ ఆ పోషకాలు ఏ ఏ దానికి పనిచేస్తాయి అనేది మనం తెలుసుకుందామండి. సో మీకు ఏదైతే పోషకాలు ఏదైనా తక్కువ అన్నట్లయితే ఆ ప్రాబ్లం మీలో ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఒకవేళ ఉంటే మాత్రం తినడానికి ప్రయత్నం చేయండి వేరుశనగలు, ఓకేనా? వేరుశనగలు నరాలకి బలం ఎందుకు సహాయపడతాయి అంటే నరాలు రావడానికి వీటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఏ ఏ పోషకాలు ఉంటాయో మనం తెలుసుకుందామండి. ప్రోటీన్స్ నెంబర్ 1 ప్రోటీన్ అనేది ఉంటుంది ఈ వేరుశనగల్లో. ఇంకొకటి విటమిన్ బి అనేది ఉంటుంది వేరుశనగల్లో. ఇంకొకటి మ్యాగ్నీషియం ఉంటుంది. ఇంకొకటి బి కాంప్లెక్స్ విటమిన్లు ఉంటాయి. ఇంకొకటి ఒమేగా 6 ఫ్యాట్ యాసిడ్లు ఉంటాయండి. ఈ 5 రకాలైతే కంపల్సరీగా ఈ ఏదైతే మన వేరుశనగల్లో ఉంటాయండి. మరి ఒక్కొక్కటి ఏ ఏ దానికి పనిచేస్తాయి ఇప్పుడు చూసుకుందామండి. ఒకటి ప్రోటీన్. ప్రోటీన్ తక్కువ అయితే అదేవిధంగా ప్రోటీన్ ఎక్కువ మనలో ఉంటే, ప్రోటీన్ బాగా అందిస్తే ఏం లాభాలు వస్తాయో చూద్దామండి. ప్రోటీన్ల వల్ల మనకు కలిగే లాభాలు ఏంటో చూద్దాం. నరాలకి పునరుద్ధరణ ఏదో నా నోరు తిరగదు పాడైపోను. పునరుద్ధరణ జరుగుతుంది అంటే మళ్ళీ కొత్తగా ఫ్రెష్ అన్నమాట. నా నోరు తిరగదు, నా నాలిక అసలే మందం నాలిక, కానీ పునరుద్ధరణ ముఖ్యమైనవి చేస్తాయన్నమాట, ఓకేనా? ప్రోటీన్ అందిస్తే మనకు నరాలు మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా స్టార్ట్ అవుతాయి అన్నమాట ఏదన్నా పని చేసినప్పుడు, ఓకేనా? విటమిన్ వి వల్ల మనకు ఏమొస్తుందో చూద్దాం. ఇది నరాలకు దృఢంగా ఉంచే యాంటీ ఆక్సిడెంట్ అన్నమాట. అంటే విటమిన్లు వి మన శరీరంలో అందితే మన శరీరం మన నరాల్ని దృఢంగా ఉంచుతాయి. అంటే ఒక లైలాన్ దారం లెక్క, మామూలు దారం ఎలా ఉంటుంది అదేవిధంగా లైలాన్ దారం ఎలా ఉంటుందో ఒకసారి మీరు తెలుసుకోండి. ఆ విధంగా పనిచేస్తాయన్నమాట విటమిన్ ఇ అందితే, ఓకేనా? ఇంకొకటి మ్యాగ్నీషియం. మ్యాగ్నీషియం అంటే నరాల పనితీరుని మెరుగుపరుస్తుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా నరాలు అంటే నేను ముందు చెప్పాను కదా, ఇలాంటి పచ్చవాతాలు కానివ్వండి, చేతులు ఇలా వణకడాలు కానివ్వండి, ఏమన్నా ఎవరికైనా ఉన్నట్లయితే అది మీలో మ్యాగ్నీషియం తక్కువైపోయినట్టు. మరి టాబ్లెట్లు అన్నీ వాడే బదులు నేను తర్వాత చెప్తాను, ఆ విధంగా మీరు ఈ వేరుశనగలు తినండి, మీ నరాలు మంచి పనితీరు అయితే ఉంటుందన్నమాట. అంటే మీరు ఏదన్నా బరువు మోయడానికి మంచిగా ఉండడానికి అయితే ప్రయత్నం చేస్తుంది అన్నమాట. ఓకేనా? ఇంకొకటి బి కాంప్లెక్స్ విటమిన్లు. అంటే ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అనేది అంటేనండి, ఎవరికంటే ఎవరైతే బాగా డిప్రెషన్లో ఉంటారో కొంతమంది, ఏదో కోల్పోయినట్టు అలాంటి ఉత్సాహం లేదు ఎవరికైనా, అటువంటి వారికి ఇది పనిచేస్తుంది అనమాట. ఇది అలా ఉన్నట్లయితే మీకు బి కాంప్లెక్స్ విటమిన్లు మీకు తక్కువ ఉన్నట్టు. మరి అలా మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా మంచి యాక్టివ్గా ఉండాలనుకుంటేనండి మీకు బి కాంప్లెక్స్ విటమిన్లు మీకు ఉండాలి. ఉండాలంటే టాబ్లెట్ వాడే బదులు ఇది తినండి. ఎలా తినాలో చెప్తాం తర్వాత, ఓకేనా? బి కాంప్లెక్స్ మెదడు తీరుని మరియు నరాల ఆరోగ్యాన్ని మంచిగా చేస్తాయన్నమాట. ఓకేనా? ఇంకొకటి ఒమేగా 6 ఫ్యాట్ యాసిడ్లు. ఇది దేనికంటేనండి నరాల సంబంధించిన సమస్యలను తగ్గిస్తాయి. అంటే పుసుక్కున మన నరాలకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, అంటే అందులో ఒక కొవ్వు పేరుకుపోవడము, లేదా సరైన రక్తహీనత లేకపోవడము, లేదా రక్తం ఉన్నా కూడా సరిగ్గా ఆ నరాలకి రాకపోవడం, ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం దాన్ని తొలగించి మీరు సాపిగా వెళ్ళిపోండి. అంటే మీకు ఉదాహరణకు చెప్తాను చూడండి, హైవే రోడ్డు ఉందనుకోండి, ఆ హైవే రోడ్లో ట్రాఫిక్ జామ్ అయింది అనుకోండి, ట్రాఫిక్ జామ్ అయితే ఏ బండ్లు అక్కడి బండ్లు కానివ్వండి, కార్లు కానివ్వండి, ఏదన్నా చిన్న చిన్న వెహికల్స్ కానీ ఎక్కడికక్కడ ఆగిపోతాయి అన్నమాట. ఏదన్నా చిన్న చిన్న సందులు ఉంటాయి చూసారా, చిన్న చిన్న సందుల ద్వారా చిన్న సైకిళ్ళు కానీ మోటార్స్ కానీ అవి వెళ్ళిపోతాయి. కానీ మిగతా పెద్ద పెద్ద వెహికల్స్ అనేది ట్రాఫిక్ జామ్ అయితే అక్కడనే ఉండిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు మనకు హైవే మీద వెళ్ళడానికి పోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. మరి ట్రాఫిక్ జామ్ అయినప్పుడు ఎవరు క్లీన్ చేయరు? ట్రాఫిక్ పోలీస్ వచ్చి క్లియర్ చేస్తే వెళ్ళిపోద్ది అనమాట. అందరూ చక్కగా వెళ్ళిపోతారు. ఓకేనా? ఇందులో కూడా అంతేనన్నమాట. ఓకే, మీకు అర్థమయ్యే విధంగా ఇలా చెప్తున్నాను అనమాట. ఓకే, సో మీ నరాలు పనితీరు మంచి చక్కగా ఉండాలంటే ఒమేగా 6 ఫ్యాట్ యాసిడ్లు ఉండాలన్నమాట. సో మనం ఇవన్నీ మనలో ఉన్నాయి కాబట్టి మనలో తక్కువ అయితే ఏదైతే ఈ విటమిన్లు కొన్ని నేను 5 రకాలు చెప్పాను, ఇందులో ఏది తక్కువ అన్నా కూడా మీ నరాల మీద ఎఫెక్ట్ పడుతుందండి. ఓకేనా? ఇప్పుడు ప్రోటీన్ మీలో ఉందనుకోండి, ఓకే, ప్రోటీన్ ఉందనుకోండి, విటమిన్ ఈ ఉందనుకోండి, ఒకవేళ ఇంకోటి మ్యాగ్నీషియం ఉందనుకోండి, బి కాంప్లెక్స్ విటమిన్లు ఉన్నాయనుకోండి, ఒకవేళ ఇందులో ఏంది ఒమేగా 6 ఫ్యాట్ యాసిడ్లు తక్కువ ఉన్నాయనుకోండి, ఈ అన్ని నాలుగు ఉన్నాయి, ఒక నాలుగిట్లో ఒకటి తక్కువైనా మీకు ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ ఈ నాలుగు పైనుంచి ఉన్న పైనది ఏదైతే ప్రోటీన్లు తగ్గితే అవి కూడా మీకు పనిచేయనమాట. అంటే ఈ ఐదు రకాలు కరెక్ట్గా ఉంటే మనకు మన నరాలు పనితీరు బాగా ఉంటుంది. మనం మనసులో కూడా బాగా బలుస్తామండి. బక్కగున్నా పర్వాలేదు, మనం అంతా లావుగా కావాల్సిన అవసరం లేదు. మన శరీరం ఏదో వ్యతిరేకంగానే ఏదో ఉంటుంది కదా, అలా లేకున్నా పర్వాలేదండి. బక్కగా ఉన్నా కూడా మీలో బలం అనేది పుష్కలంగా ఉంటుంది అనమాట. ఓకేనా? అటువంటి రావాలంటే వేరుశనగల్ని ఎలా తినాలో ఇప్పుడు చెప్తాను చూడండి. సాధారణంగా మనం వేడి అంటే కాల్చిన పల్లీలు కానివ్వండి, కాల్చిన శనక్కాయలు కానివ్వండి, వేరుశనగలు అవి మనం తింటూ ఉంటాం. పచ్చి కూడా కొంతమంది తింటూ ఉంటారండి. సో ఇది ఎంత తినాలో ఎవరికి తెలియదండి. శనక్కాయలు వేరుశనగలు తినమన్నారు కదా అనేసి ఉడకబెట్టుకోనో లేదా కాల్చుకోనో లేదా పచ్చియో లేదా ఎండబెట్టుకోనో ఏదో రకంగా అయితే మీరు తింటున్నారు. కానీ ఎంత తినాలో మీ ఎవరికి తెలియదండి. ఓకే, సాధారణంగా వేడి చేసే వేరుశనగలు తినొచ్చు, మామూలుగా వేడి చేసి తినొచ్చు. ఓకేనా? పచ్చి మాత్రం ఎప్పుడు తినకూడదండి, పచ్చి ఎప్పుడు తినకూడదు. అదేవిధంగా వెండిపోయిన ఏదైతే మనం ఫ్రెష్గా మన షాపుల్లో ఏదైతే ఉంటాయండి వేరుశనగలు, పల్లీలు, అవి కూడా మనం ఫ్రెష్గా తినొచ్చు. కొంచెం కాల్చుకొని తినాలి లేదా నానబెట్టుకొని తినాలి. ఈ రెండు పద్ధతి మంచిదండి. ఓకే, ఇవి రోజుకు 15 నుంచి 20 లెక్క పెట్టుకొని మరీ తినాలండి. మీరు ఎక్కువ తినకూడదు. 15 నుంచి 20 వేరుశనగలు తినడం సరిపోతుంది. అంతకంటే ఎక్కువ తిన్నారనుకోండి, మీరు ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు హాస్టల్లో చూసుకోండి, మీరు ఎవరికైనా సరే ఒకటి లేదా రెండు మాత్రమే పల్లి పట్టీలు ఇస్తారండి. అంతకంటే ఎక్కువ ఉండదు, ఇవ్వరు రోజుకు. ఓకేనా? ఎందుకంటే ఎక్కువ తింటే అది పాడవపోద్ది. మనం దాంట్లో ఏదైతే వేరుశనగలో కూడా కొంత హానికరం చేసే ఉన్నాయండి, కానీ దాన్ని మితిమీరి తినకూడదు. ఇప్పుడు మనం డోలో టాబ్లెట్ ఎందుకు వేసుకుంటామండి? జ్వరం వస్తే ఒకటి, ఉదయం ఒకటి వేసుకోమంటారు. బాగా జ్వరం వస్తే మధ్యాహ్నం ఒకటి లేదా సాయంత్రం ఒకటి వేసుకుంటారు. తక్కువ జ్వరం వస్తే ఉదయం పూట వేసుకోమని చెప్తారు, లేదా సాయంత్రం వేసుకోమని చెప్తారండి. కానీ మనం జ్వరం బాగా ఉంది, జ్వరం పోవడానికే డోలో ఉంది అనుకొని మనం రోజుకు 5-6 వేసుకుంటే ఎలా ఉంటుందండి? ఒకసారి పని చేయండి. ఇది వేరుశనగల్లో కూడా కొంతమంది అలా చేస్తున్నారు. ఎందుకంటే రుచిగా ఉంటుంది, దీనివల్ల ఎటువంటి నష్టాలు ఉండవు, తింటే ఇంకా బలమని చెప్తున్నారు అనుకుని చాలామంది ఇష్టం వచ్చినట్టు తింటారు. కొంతమంది అయితే ఇంత పిరికెడు తింటారు. అంత తింటే మీకు రెండుకు రాదు. ఓకేనా? ఇంకా ఇందులో కొవ్వు పదార్థాలు ఉంటాయండి. అంటే ఈ కొవ్వు పదార్థాలు అంటే మన ఏదో నూనె తయారు చేస్తారండి, పల్లి నూనె చేస్తారు, అలా నుంచే వస్తుంది. మరి ఆ నూనె మొత్తం మన ఎక్కడికి పోద్ది? మన శరీరంలో పోద్ది అనమాట. అందుకనే రోజుకు 15 నుంచి 20 మాత్రమే తినాలి. అది మీరు ఉడకబెట్టుకొని కొంచెం వేడి చేసుకొని తినాలి. పచ్చి, మామూలుగా పచ్చి తినకూడదండి. ఓకే, ఇవి ఇలా తింటే మీ నరాలకు శక్తిని పెంచడంలో సహాయపడుతుంది అన్నమాట. మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వేరుశనగలు ఉట్టిగానే తినమని చెప్పాను. అందులో కొన్ని యాడ్ చేసుకుని కూడా తినొచ్చు తక్షణమే బలం రావడానికి. అందులో ఏమి యాడ్ చేయాలంటేనండి, వేరుశనగలు బెల్లం. ఈ వేరుశనగలు బెల్లం తినమని చెప్తున్నారు. ఎలా తినాలో ఎవరికి తెలియదు. పల్లీలు ఇష్టం కొద్దిగా 5 రూపాయలు పెట్టుకుంటే ఇంతలా పల్లి వస్తుంది, పల్లి పట్టి. అది ఇప్పుడు చెప్తాను చూడండి. కొన్ని పల్లీలను బెల్లంలో కలిపి తినడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఓకేనా? రక్తంలో హెమోగ్లోబిన్ పెరిగి నరాల శక్తిని కూడా పెంచుతుంది. అంటే మన ఏదైతే రక్తంలో హిమోగ్లోబిన్ అనేది ఉంటే మాత్రం మన నరాలు పనిచేయన్నమాట. ఓకే, సారీ, తక్కువగా ఉంటే పనిచేయమన్నమాట. అవి ఎక్కువగా ఉండాలి. హిమోగ్లోబిన్ అనేది మన రక్తంలో బాగా ఉంటే బ్రహ్మాండంగా పనిచేస్తాయన్నమాట. ఓకేనా? కొంచెం బెల్లం అండి, నేను 15 నుంచి 20 మీరు పల్లీలు తీసుకోండి, వేరుశనగలు పల్లి గింజలు తీసుకొని కొంచెం బెల్లం తీసుకొని మీరు కలిపి మీరు దంచి తింటారో లేదా ఏ రకంగా తింటారో ఎలా తింటారో మీ ఇష్టం, అలా మాత్రమే తినండి, ఎక్కువగా తినకండి. ఓకే. ఇంకొకటి, ఆ వేరుశనగలు సున్నపు కాలం. సున్నపు కాలం అంటే మీకు ఎవరికి తెలియదేమో, మీరు ఆయుర్వేద షాపులో అడగండి, సున్నపు కాలం అంటే ఇస్తారండి. ఈ వేరుశనగలు పల్లీలు, అదేవిధంగా సున్నపు కలం, ఈ రెండు కలిపి రెండు చుక్కలు. సున్నపు కలం అంటే ఏరే రకంగా వేసుకోకండి, అది చుక్కల లెక్క తేనె లెక్కలు ఉంటుంది, కానీ ఇది కొంచెం పలచగా ఉంటుంది. ఓకేనా? దాంట్లో మీరు అది కూడా కలిపి తినొచ్చు. ఓకే. వేరుశనగల్లో 5 నుంచి 6 వేరుశనగలు సున్నపు కాలం 2-3 చుక్కలు వేసి కలిపి తినడం ద్వారా ఎముకలకు బలం వస్తుంది. ఏదైతే ఈ వేరుశనగల్లో సున్నపు కాలం పెట్టుకొని కలిపి తింటే మన ఎముకలకు బలం వస్తుంది. అది అంటే ఈ వేరుశనగలేమో శరీర నరాలకి, అదేవిధంగా సున్నపు కాలం కలుపుతున్నాం కాబట్టి అది మన ఎముకలకు బలం ఇస్తుంది అన్నమాట. అది ఎన్ని తినాలో ఈ సున్నపు కాలంలో కలిపేటప్పుడు వేరుశనగలు ఎన్ని కలుపుకోవాలో తెలుసా? 5 నుంచి 6 మాత్రమే కలుపుకోవాలి, ఎక్కువ కలుపుకోకండి. ఇవి మెయిన్ ఇంపార్టెంట్ అండి. మీరు ఇష్టం వచ్చినట్టు తింటే అది పని చేయదు అన్నమాట. తినమని చెప్పారు మీరు పని చేస్తలేదు అనుకుంటే ఎట్లా చేస్తుందండి, దాన్ని తినే పద్ధతిలో తినాలి. ఇంకొక ముఖ్యమైనదండి వేరుశనగలు తేనె, ఇది చాలా ఇంపార్టెంట్. బెల్లం కూడా చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా సున్నపు కాలం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. వేరుశనగలు తేనె కలిపి తింటే శరీరానికి తక్షణమే శక్తిని లభిస్తుంది. శరీరానికి తక్షణం మీకు ఇప్పుడు పొద్దున్న నుంచి మీరు ఉపవాసం ఉన్నారు, అన్నం తినకుండా ఉన్నారు, సాయంత్రం పూట మీకు శక్తి వెంటనే అంటే మనకి బలం వెంటనే రావాలనుకుంటే మాత్రం ఒక వేరుశనగలు 5 నుంచి లేదా 10 నుంచి 20, 15 ఇలా తీసుకొని, 20 మాత్రం దాటనీయకుండా, ఈ మధ్య అన్ని తీసుకున్నా పర్వాలేదు. ఇలా తీసుకొని కొంచెం తేనె కలుపుకొని తిన్నారనుకోండి, మీకు బ్రహ్మాండంగా వెంటనే శక్తి అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇది మాత్రం తినొచ్చు. వేరుశనగలు తేనె కలిపి తినడం తక్షణం శక్తిని. ఇది ప్రత్యేకంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే వారికి చాలా మంచిది. ఈ తేనె వేరుశనగలు కలిపి తినడం ద్వారా ఎవరికైతే నేను మానసిక ఒత్తిడి బాగా డిప్రెషన్లో వెళ్ళిపోయిన వాళ్ళు, కొంచెం ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. హాస్టల్లో నేను చూశానండి, అది బెల్లం పట్టి ఇస్తున్నారు కానీ తేనె పట్టి ఎవరికి ఇస్తలేదు. తేనె పట్టి ఇస్తే బ్రహ్మాండంగా మెరుగుపరుస్తుంది అన్నమాట వాళ్ళ మెదడుకి. ఇంకో రకంగా కూడా ఉంటుందండి. ఇంకొకటి వేరుశనగలు, ఎండు ద్రాక్ష లేదా ఖర్జూరం. ఓకేనా? ఇవి చాలా ఇంపార్టెంట్. పల్లీలను ఎండు ద్రాక్షలను కలిపి తింటే ఇది మంచి ఐరన్ అందిస్తుంది. నరాలని ఆరోగ్యాన్ని ఉంచి చాలా మంచిగా మనకు సాఫీగా ఉండేటట్టు చూస్తుంటుంది అనమాట. ఏమేం కలపాలి మీరు? వేరుశనగలు, ఎండు ద్రాక్ష, ఎండు ద్రాక్ష లేకపోతే ఖర్జూరం, ఇవి మాత్రం కలిపి తినాలి. ఏముందండి, ఎండు ద్రాక్షలు ఒక 2-3 తీసుకోండి, వేరు పల్లీలు తీసుకోండి, దంచండి, తినండి. లేదా ఎండు ద్రాక్షలు తీసుకోండి, కొంచెం నానబెట్టండి. పల్లీలను నానబెట్టిన తర్వాత దంచి మళ్ళీ నానిన తర్వాత బయటికి తీసేసి మరి పల్లీలతో కలిపి దంచి తినడం, ఇది బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకేనా? ఈ పల్లీలను ఎండు ద్రాక్షలను ఐరన్ బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ తినే విధానం తెలుసుకున్నాం కదా, మీకు సరిగా అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, ఒక్కొక్కటి ఒకటి అండర్లైన్ చేసుకోండి, రాసుకోండి మీరు. ఓకే, ఇది ఎప్పుడు తినాలో చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎప్పుడు తినాలి, ఎవరెవరు తినాలి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఉదయాన్నేనండి, ఉదయం ఖాళీ కడుపుతో 10-15 వేరుశనగలు తినడం ఉత్తమం. ఇది శరీరానికి శక్తిని అందించి నరాలను బలంగా మెరుగుపరుస్తుందన్నమాట. మీరు ఎవరైనా సరే ముఖం కడుక్కోగానే ఫ్రెష్గా కొంచెం ఒక గ్లాస్ వాటర్ తీసుకొని, గోరెచ్చని వాటర్ తీసుకొని మీరు ఉదయాన్నే ఖాళీ కడుపు ఏది తినకుండా ఒక 10-15 మాత్రమే వేరుశనగలు పల్లీల రూపంలో కానివ్వండి, మామూలు మీరు వేయించుకునే కానివ్వండి, లేదా నీటిలో నానబెట్టి కానివ్వండి తీసుకున్నారనుకోండి, మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది ఖాళీ కడుపులో. ఒకవేళ పొరపాటున మీరు ఖాళీ కడుపుతో మిస్ అయిపోయాం, పొద్దున్నే మేము ఖాళీ కడుపుతో పొరపాటున వేరే తినేసాం, మాకు ఇప్పుడు ఎలా మళ్ళీ ఎలా తినాలనుకునే వాళ్ళకి ఇప్పుడు చెప్తాను చూడండి. మీరు ఎవరైనా సరే ఉదయం పూట మిస్ అయిపోతే మధ్యాహ్నం పూట మీరు లంచ్ తర్వాత, అంటే మీరు లంచ్ చేసిన తర్వాత స్నాక్ రూపంలో, అంటే మనం లంచ్ చేసిన తర్వాత కొంతమందికి ఒక్కాలు వేసుకోవడం అలవాటు ఉంటుంది కదా, అది మానేసి ఈ మన ఏదైతే వేరుశనగల పల్లీని మీరు తినొచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకేనా?
ఇప్పుడు మధ్యాహ్నం ఓకే, సాయంత్రం మాత్రం తినకండి. ఇప్పుడు ఎవరెవరు తినాలి అనేది తెలుసుకుందామండి. ఎవరెవరు ఎలా తినాలో తెలుసుకుందాం. వ్యాయామం, నా నోరు తిరగదు, కొంచెం ఏమనుకోకండి. వ్యాయామం చేసేవాళ్ళు మీరు, ఓకేనా? వ్యాయామం చేసిన తర్వాత ఎవరైతే జాగింగ్ వెళ్తారో, అదేవిధంగా కొన్ని ఎక్సర్సైజులు చేస్తారో వాళ్ళు మాత్రం మీరు ఆ ఎక్సర్సైజులు చేసిన తర్వాత, వ్యాయామం చేసిన తర్వాత మీరు ఇది తీసుకోవచ్చు, ఓకేనా? అది మీరు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది వేరుశనగలు నేను చెప్పిన విధంగా మీరు తీసుకోవచ్చు, ఓకేనా? వేరుశనగల్లో ప్రోటీన్ నరాల పునరుద్ధరణకు ఉపయోగపడుతుంది. వ్యాయామం మీరు ఎవరైతే బాగా అలసిపోయి కొంచెం ఉంటారో వాళ్ళకైతే వెంటనే మళ్ళీ తిరిగి రప్పిస్తుంది అన్నమాట. ఇంకొకటి, పని చేసే వాళ్ళు బాగా లేదా చదువుకునే వాళ్ళు, వీళ్ళు మాత్రం, మానసిక శ్రమ ఎక్కువగా చేసే వాళ్ళు మాత్రం మధ్యాహ్నం లేదా సాయంత్రం తినడం ద్వారా మంచిది. ఎవరైతేనండి చదువుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైతే పని బాగా వ్యవసాయం పని కానివ్వండి, ఉప్పర్ పని కానివ్వండి, లేదా కూలీ పని కానివ్వండి, హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రం మధ్యాహ్నం కానివ్వండి, మధ్యాహ్నం మిస్ అయిపోతే సాయంత్రం మాత్రం తీసుకోవచ్చు. ఇలా నేను ఏదైతే ఈ హార్డ్ వర్క్ ఎవరైతే చేయని వారు ఉంటారో వాళ్ళు మాత్రం సాయంత్రం తీసుకోకండి. ఉదయం పూట, మధ్యాహ్నం పూట తీసుకోండి. ఇది బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. ఓకే, ఇది ఇప్పుడు మనకి ఇది ఎన్ని రోజులు తినాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నిత్యం తినడం మంచిదే, కానీ మితిమంగా తినాలి, నెమ్మదిగా తినాలి, అంటే కొంచెం కొంచెం తినాలన్నమాట. నేను చెప్పాను కదా, ప్రతిరోజు తిన్నా మీకు పర్వాలేదు, ప్రతిరోజు తిన్నా మీకు మంచిదే, కానీ దాన్ని ఎక్కువగా తీసుకోకూడదు, మితంగా కొంచెం కొంచెం తీసుకోవాలి. అది బ్రహ్మాండంగా ఉంటుంది. ఎన్ని రోజులు తిన్నా మీకు ఏం కాదండి. ఓకే, ఇంకొకటి, కనీసం ఒకవేళ మీరు లైఫ్ లాంగ్ మేము తినలేము అనుకున్న వాళ్ళు కనీసం మీరు 2 నుంచి 3 నెలల పాటు వేరుశనగలు ఈ పద్ధతిలో ప్రకారం తింటే మీకు పుష్కలంగా బలం అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా మీకు వేరుశనగలు తినడం ద్వారా బ్రహ్మాండమైన ఫలితం అనేది వస్తుంది. కొంచెం కొంచెం మాత్రమే తినండి. ఇంకా మీకు అర్థం కాకపోతే మళ్ళీ వీడియో ఫార్వర్డ్ చేసి చాలా చక్కగా మీరు చేసుకోండి. ఎవరు ఎవరు తినకూడదు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో కూడా చెప్తానండి. ఎవరు తినకూడదు అంటేనండి, అలర్జీ ఎవరికైతే ఉంటుందో వారు మాత్రం మీరు వేరుశనగలు మాత్రం తింటే, ఈ వేరుశనగలు మాత్రం తినకూడదు. ఎలర్జీ ఉన్నవాళ్ళు, అలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం తినకూడదు.
మితంగా తినండి. రోజుకు 15 నుంచి 20 పల్లీలు కంటే ఎక్కువగా తినకూడదు. ఇది పద్ధతి. సో ఈ రకంగా మీరు ఎవరైతే పల్లీల గురించి మీరు మంచి ఉత్సాహంగా మంచి ఉండాలి, మేము ఎవరైతే ఎవరికి చెప్పుకోలేని బాధల్లో మేము కొన్ని ఇబ్బందుల పాలవుతా ఉన్నాం, సో అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం బ్రహ్మాండంగా మీరు ఎప్పుడైనా సరే రోజుకు లెక్క పెట్టుకోండి, 15 నుంచి 20 పల్లీలు. ఇలాంటి గింజ శనగకాయలు ఉంటాయి కదా, ఇవి ఒకటి మంచి మంచి 2, 3, 4, 5, 15, అంతంగా తినాలనుకుంటే 20 లెక్క పెట్టుకొని హాయిగా తినండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, పల్లీల గురించి బ్రహ్మాండమైన శరీరంలో ఏదైతే కోల్పోతారో ఖచ్చితంగా మీలో వస్తుంది. ఓకే, ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా ఎవరైతే చూశారో, చూసి కూడా కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, ఇప్పటిదాకా చూసిన వాళ్ళు ఛానల్ని, సారీ, వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అప్పటిదాకా అందరికీ బాయ్.